ఆయన అలా వేదనలో ఉండగానే బ్రహ్మదేవుడు ప్రత్యక్షమైనారు. బ్రహ్మదేవునకు నమస్కరించి ఒక ఆసనముపై ఆయనను కూర్చుండబెట్టి వినయముగా ఆయన చెంత మహర్షి నిల్చున్నారు. ఈ పనులన్నీ చేస్తున్నా కూడా ఆయన మనసులో క్రౌంచపక్షులకు బోయవాడు కొట్టిన ఉదంతం, తాను పలికిన పలుకులు మెదులుతూ ఉన్నాయి. అన్యమనస్కంగా ఉన్నారు మహర్షి. ఆయన అవస్థ గమనించిన బ్రహ్మ చిరునవ్వు నవ్వుతూ, మహర్షి, నీ నోటి నుండి వెలువడినది శ్లోకమే, సందేహము లేదు. అది నా ఇచ్ఛ వలననే నీ నోటి నుండి వెలువడినది. ఆ శ్లోకం ఉన్న రీతిలోనే నువ్వు రామకథను రచించవయ్యా అని చెబుతున్నారు చతుర్ముఖ బ్రహ్మ. నారదుని వలన నీకు ఏ విధముగా రామకథ చెప్పబడెనో ఆ విధముగానే నీవు రామకథ చెప్పు. రాముడు ధర్మాత్ముడు, లోకములో శ్రేష్టమైన గుణములు అని మనము చెప్పుకునేవన్నీ కూడా ఆయనలో ఉన్నాయి. రాముని గూర్చిన అన్ని విషయములు నీకు తేటతెల్లము కాగలవు. కురు రామకథాం పుణ్యాం శ్లోకబద్ధాం మనోరమాం. మనస్సును రమింపచేసేది, పుణ్యప్రదము అయిన రామకథను అక్షరబద్ధం చేయి. నీవు వ్రాసిన ప్రతి విషయము అక్షర సత్యము కాగలదు. ఎప్పటి వరకైతే భూమి మీద పర్వతాలు నిలిచి ఉంటాయో, ఎప్పటి వరకైతే భూమి మీద నదులు పారుతూ ఉంటాయో అప్పటి వరకు భూమి మీద రామకథ ప్రాచుర్యంలో ఉంటుంది. అప్పటి వరకు నీవు పుణ్యలోకాలలో స్వేచ్ఛగా సంచరించగలవు అని పలికి బ్రహ్మదేవుడు అంతర్ధానమైనారు. బ్రహ్మవరం చేత మహర్షి మనోఫలకం మీద, మనసు తెర మీద రామచరిత మొత్తం కనబడజొచ్చింది. రామకథను అక్షరబద్ధం చేయటానికి మహర్షి సంకల్పం గావించుకొన్నారు. పూర్వము ఇక్ష్వాకులు అని ఒక రాజవంశముండేది. వారు కోసల దేశాన్ని పరిపాలిస్తూ ఉండేవారు. అయోధ్య నగరాన్ని రాజధానిగా చేసుకొన్నారు. విశాలమైన రాజమార్గాలతో శోభాయమానంగా ఉండే పట్టణం అయోధ్య. ఉన్నతమైన కోట, బురుజులు, వందల కొద్దీ శతఘ్నులు మోహరించి ఉండేవి. రాజ్యరక్షణ వ్యవస్థ శత్రు దుర్భేద్యంగా ఉండేది. ప్రజలంతా ధన ధాన్య సమృద్ధితో సుఖ సంతోషాలతో ఆనందంగా ఏ లోటు లేకుండా జీవనం సాగించేవారు. ఆ సమయంలో దశరథుడు దేవేంద్రుడిలాగా రాజ్యపాలన చేస్తున్నాడు. ప్రజలను కన్నబిడ్డల వలె చూసుకుంటూ ఉండేవారాయన. దశరథ మహారాజు వద్ద యనమండుగురు మంత్రులుండేవారు. వారు అపూర్వమైన మేధాశక్తి కలవారు.